నమస్తే. ఉత్తరాఖండ్ రాష్ట్రంలో వక్ఫ్ బోర్డు ఆధీనంలోని మదర్సాల్లో రామాయణం బోధిస్తారు. సౌదీ అరేబియా దేశంలోని పాఠశాలల్లో రామాయణం, మహాభారతం, అందులో భాగమైన భగవద్గీత, దాంతోపాటు యోగా, ఆయుర్వేదం గురించి కూడా పాఠాలు చెప్తారు. మరి మన సంగతి ఏమిటి? హిందూ బాలబాలికలు ఇంగ్లీష్ రైమ్స్ పాడితే సంబరపడిపోతారు తల్లిదండ్రులు. ఆ రైమ్స్లో ఏమి అర్థం ఉంది, దానివల్ల పిల్లలకు ఏమి నీతి అలవడుతుంది అనే ఆలోచన లేకుండా ఇంగ్లీష్ మీడియం చదువుతున్నారా లేదా, మార్కులు ర్యాంకులు వస్తున్నాయా లేదా, ఇదే ధ్యాస. పిల్లలు అన్ని విధాలుగా చదువుతో పాటు నీతి, జ్ఞానము, సత్ప్రవర్తన, పెద్దల్ని గౌరవించే గుణము, ఇవన్నీ కూడా నేర్చుకుంటేనే రేపు ఉత్తమ పౌరులు అవుతారు. మంచి కొడుకు మంచి కూతురు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్లకు మన ఇతిహాసాల్లోని నీతిని బోధించకుండా, భగవద్గీతలో కనీసం ఒక్క శ్లోకం కూడా చెప్పకుండా వాళ్ళు గొప్పవాళ్ళు కావాలి అని ఆరాటపడతారు తల్లిదండ్రులు. మరీ ఘోరం ఏంటంటే మహాభారతం, రామాయణం, భగవద్గీత గురించి చెప్పరు, కానీ చెత్త సినిమాలకు మాత్రం తీసుకుని పోతారు పిల్లల్ని వెంట. ఆ సినిమాల్లో ఏముంటుంది? తల్లిని చులకన చేయడం, తండ్రిని హేళన చేయడం, హీరో హీరోయిన్ వీళ్ళు టీచర్లని లెక్చరర్లని ఆట పట్టించడం, పెద్దలంటే అస్సలు గౌరవం లేకపోవడం. అటువంటి సినిమాల్ని పిల్లలకు చూపించడం ద్వారా మీరేం చేయాలనుకుంటున్నారు? మీ పిల్లల్ని భవిష్యత్తులో వాళ్ళు మీరంటే కూడా, తల్లిదండ్రుల మీద కూడా గౌరవం లేకుండా మిమ్మల్ని తీసుకెళ్ళి ఓల్డ్ ఏజ్ హోమ్లో, వృద్ధాశ్రమంలో పడేస్తే ఎట్లా ఉంటుంది? ఆలోచించండి. వాళ్ళకు చదువు ఒకటే కాదు కదా జీవితం అంటే. మంచి పౌరులుగా మారాలంటే మన ఇతిహాసాల్లోని నీతిని తప్పకుండా బోధించాలి. ఎక్కడో సౌదీ అరేబియాలో వాళ్ళు మన ఇతిహాసాల్లోని మంచిని పిల్లలకు బోధిస్తూ ఉంటే మనం ఇంగ్లీష్ రైమ్స్ మోజులో పడి పిల్లలకు నీతి మంచి చెప్పకుండా వాళ్ళను అటువంటి వాటికి దూరం చేయడం తప్పే కాదు, పాపం కూడా. ఆలోచించండి.